ఇది నేను చేస్తా అని కష్టపడి Balakrishna గారు ఫైట్స్ కానీ, డ్యాన్స్ కానీ, ఇక యాక్టింగ్ కానీ, నందమూరి నటసింహం Balakrishna గారు. సో అలాగే మరి ఈ సినిమాలో నటించిన ఆర్టిస్టులు కానీ, అలాగే టెక్నీషియన్స్ కానీ, ముఖ్యంగా రామ్ లక్ష్మణ్ అండి, వాళ్ళు Balakrishna గారితో మేబీ నాకు తెలిసి సింహ సినిమాతోటి కంటిన్యూ అవుతున్నారు. సో మొన్న లెజెండు, మరి ఈరోజు Lion, ఇలాగే ఆల్మోస్ట్ Balakrishna గారి సినిమాలన్నీ అంటే ఆయన చేత ఏ ఫైట్ చేస్తే బాగుంటుంది అని వాళ్ళు ఒక కాన్సెప్ట్ అనుకొని చేయించారు. అలాగే ఈ కథని సత్యదేవ్ గారు దాదాపు ఐదు సంవత్సరాల నుంచి ఎవరెవరినో అనుకొని మొత్తానికి బాలయ్య గారికి సెట్ అయింది సినిమా Lion. సో ఎంతోమంది కొత్త నిర్మాతలకి, కొత్త దర్శకులకి మీరు ఆదరిస్తున్నారు. అలాగే వీళ్ళిద్దరిని కూడా కొత్త డైరెక్టరు, కొత్త నిర్మాత. సో ఏంటంటే లెజెండ్ అంత పెద్ద హిట్ అయ్యాక ఒక Balakrishna గారు ఒక పెద్ద డైరెక్టర్కి లేకపోతే ఒక పెద్ద నిర్మాతకి అవకాశం ఇవ్వచ్చు. బట్ అయినా కూడా ఎప్పటి నుంచో వీళ్ళు మనల్ని నమ్ముకొని ఉన్నారు అని చెప్పేసి కొత్త డైరెక్టర్కి, కొత్త నిర్మాతకి అవకాశం కల్పించారు. So hats off to Balakrishna గారు. అలాగే ఫ్యాన్స్ కూడా అందరూ ఆదర ఆదరించారు ఈ సినిమా లయన్ని. సో ఇలాగే ఈ సినిమాని ఇంకా పెద్ద సక్సెస్ చేస్తారని, కొత్త నిర్మాతని, కొత్త దర్శకుడిని ఆదరిస్తారని నేను ఆశిస్తున్నాను. సో ఈ ఈ చిత్రంలో నాకు క్యారెక్టర్ ఇచ్చిన సత్యదేవ్ గారికి మరోసారి thank you, thank you very much and all the best. S L V cinema S L V cinema Lion Balakrishna గారు తొంభై ఎనిమిదో సినిమా ఇది. నిర్మాత సత్యదేవ్ గారు, సారీ నిర్మాత రమణరావు గారు కాక role. S L V cinema Lion Balakrishna గారిది తొంభై ఎనిమిదో చిత్రం. నిర్మాత రుద్రపాటి రమణ గారు, అలాగే డైరెక్టర్ సత్యదేవ్ గారు. మీ అందరికీ తెలుసు బాలయ్య గారు డైలాగ్ పంచ్ ఎలా ఉంటుందో. అలాగే మరి ఈ సినిమాలో నాకు బాగా నచ్చిన